అందరికీ జై భీమ్. నేను రావుకుమార్ శీఘ్రమల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతా కూడా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా పర్యావరణ పరిరక్షణ చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. ఈ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం కాదు, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈ పర్యావరణ పరిరక్షణపై ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మంత్రులు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఈ మున్సిపాలిటీకి సంబంధించిన మున్సిపల్ కమిషనర్ అవ్వచ్చు, పంచాయతీకి సంబంధించిన పంచాయతీ సెక్రటరీలు అవ్వచ్చు. ఎందుకంటే మెయిన్ ఇప్పుడు మనిషి, ఒక మనిషి అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, పశువులు అవ్వచ్చు, శతకోటి జీవరాశులు నా భాషలో చెప్పాలంటే. ఈ శతకోటి జీవరాశుల్లో ముఖ్యంగా మానవుడు, పశువులు, ఇంకా జంతువులు ఇవన్నీ కూడా పర్యావరణ పరిరక్షణ లోపం వల్ల సకల రోగాలతో బాధపడుతున్నారు. అందుకు ముఖ్యంగా చెప్పుకోవాలంటే మానవుడు. ఇప్పుడు మానవుడు సబ్జెక్ట్ కోసం చెప్తున్నాను నేను, మన సబ్జెక్ట్. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎన్విరాన్మెంట్ సబ్జెక్టు ఎక్కువగా మాట్లాడలేదు. లాస్ట్ టైం ముమ్మిడివరం నగర పంచాయతీ డంపింగ్ యార్డ్ గురించి మాట్లాడాను. కానీ ఇది ఓన్లీ ఒక అవగాహన మాత్రమే, మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే, మీకు అవగాహన కల్పించడం కోసం నేను మాట్లాడుతున్నాను. ప్లస్ ఈ అవగాహన మీరు అర్థం చేసుకుని దీన్ని కార్యాచరణ చేస్తే చాలా మంచిది. కార్యాచరణ ఎవరు చేయాలి? ప్రతి గ్రామంలో కూడా, అంటే జిల్లా వైడ్, స్టేట్ వైడ్, ప్రతి గ్రామంలో కూడా చదువుకున్న యువత యువకులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఫోర్స్ కింద తయారవ్వాలి. ఎందుకంటే ఎక్కువగా గ్రామాల నుంచే వ్యర్థాల సేకరణ ఎక్కువ అవుతుంటుంది. ప్రతి గ్రామంలో కూడా వ్యర్థాలన్నీ కూడా మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ సిబ్బంది సేకరిస్తుంది, పంచాయతీ సిబ్బంది సేకరిస్తుంది. ఈ గ్రామాలలో చెత్తను, వ్యర్థాలను సేకరించి ఎక్కడ వేస్తారు, దీన్ని ఎక్కడ పడేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లోనే మన ఇంట్లోనే కిచెన్ ఉంది. కిచెన్లో డైలీ వ్యర్థాలు ఖచ్చితంగా వస్తాయి. వ్యర్థాలు అంటే వేస్ట్, పనికిరానివి. ఇప్పుడు కూరగాయలు కట్ చేస్తాం, కూరగాయలు పుచ్చులు అవ్వచ్చు, అవి ముక్కలు అవ్వచ్చు, ముచ్చుకలు అవ్వచ్చు, అన్నీ కూడా. అదేవిధంగా మనం తినేసిన ఎంగిలి సంబంధించిన ఎంగిలి అంటే మెతుకులు అవ్వచ్చు, ఏ నాన్ వెజ్ ముక్కలు అవ్వచ్చు, ఏ కాయగూరలు ముక్కలు అవ్వచ్చు, ఏదైనా కిచెన్లో వ్యర్థాలు అన్నీ కూడా మనం ఏం చేస్తాము, ఏ రోజు కిచెన్ ఆ రోజు మనం ఏం చేస్తాం, శుభ్రం చేసుకుంటాం. శుభ్రం చేసుకుని ఆ రోజు వచ్చిన వ్యర్థాలన్నీ కూడా మనం ఏం చేస్తాం, బయట పడేస్తాం. అంటే కిచెన్లో వ్యర్థాలు ఉంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు స్టాక్ ఉంటే కిచెన్ పొల్యూట్ అవుతుంది. ఇంట్లో జీవనం సాగిస్తున్నటువంటి మనుషులకి పొల్యూట్ ప్రాబ్లం వస్తుంది, గాలి పొల్యూషన్, గాలి పొల్యూషన్ అంతే కదా. కనుక మన కిచెన్లో అది వ్యర్థాలు ఉండకూడదని మనం బయటపడేస్తాం. ఇంట్లో కొంప తీసుకెళ్ళి బయటపడేస్తాం గ్రామం గ్రామం మధ్యలో. ఈ గ్రామం మధ్యలో వ్యర్థాలు ఎక్కువ రోజులు ఉంటే ఏమవుతుంది, ఒక రోజు కంటే రెండు రోజుల కంటే ఎక్కువ మన ఇంట్లో ఉంటే మన గది, మన ఇల్లు పొల్యూట్ అవుతుంది. అదే గ్రామంలో ఎక్కువ రోజులు నిల్వ ఉంటే గ్రామం పొల్యూట్ అవుతుంది. కనుక ఆ గ్రామంలో వ్యర్థాలన్నీ తీసుకెళ్ళి పంచాయతీ అయితే పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు పంచాయతీలో, అదేవిధంగా మున్సిపాలిటీ కూడా పారిశుద్ధ కార్మికులు, వీళ్ళందరికీ హెడ్ ఎవరు? పంచాయతీ పంచాయతీ సెక్రటరీ, మున్సిపాలిటీ అయితే మున్సిపల్ కమిషనర్, హెడ్ ఆయనే కదా, వాళ్ళే కదా. వాళ్ళు ఏం చేస్తారు, ఈ గ్రామాల వ్యర్థాలు తీసుకెళ్ళి ఒక నిర్దేశింపబడినటువంటి ఒక డంపింగ్ యార్డ్లో ఊరికి దూరంగా ప్రజలు నివసిస్తున్న ఊళ్ళో కాకుండా ప్రజలు నివసిస్తున్నటువంటి ప్రదేశానికి దూరంగా ఒక డంపింగ్ యార్డ్ అంటూ ఎంచుకున్న డంపింగ్ యార్డ్లో పడేస్తారు. ఊరికి దూరంగా డంప్ చేయడం వల్ల ఆ గాలి పొల్యూట్ మనకు రాదు. అదే గ్రామాల్లో అయితే పొల్యూట్ వస్తుంది, పొల్యూషన్ అయిపోద్ది, గాలి పొల్యూషన్ అవుద్ది. గాలి పొల్యూషన్ మనం పీల్చుకుంటాం. అంటే గాలి పొల్యూషన్ వల్ల మనకు రోగాలు వస్తాయి. అసలు మానవుడికి రోగాలు ఏ విధంగా వస్తాయి? మానవుడికి ప్రత్యేకంగా రోగాలు ఎందుకు వస్తాయి? గుర్తుపట్టలేని రోగాలు ఎందుకు వస్తున్నాయి? మనం సరైన ఫుడ్ తినట్లేదు, సరైన ఫుడ్. నెంబర్ టూ, స్వచ్ఛమైన గాలి పీల్చలేకపోతున్నాం.
మీకు అర్థమవుతుంది. స్వచ్ఛమైన త్రాగునీరు తాగలేకపోతున్నాం. ఇప్పుడంతా నీళ్ళు పొల్యూషన్ అవుతున్నాయి, త్రాగునీరు, గాలి పొల్యూషన్ అవుతుంది, ఫుడ్ కూడా పొల్యూషన్. ఈ మూడు సక్రమంగా ఉంటే మనిషికి రోగాలు అనేది తొందరగా రావు. ఇది ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో ఒక సబ్జెక్ట్. అంటే ఎన్విరాన్మెంట్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఆల్రెడీ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఫోర్స్లో జిల్లా కోఆర్డినేటర్ నేను. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కోఆర్డినేటర్ నేను. ఈ విషయం చాలా చాలామందికి తెలుసు, కానీ తక్కువ తెలుసు. కానీ నా వరకు సబ్జెక్ట్ ఇవ్వకపోతే నేను ఇంకా నా వృత్తికి, నేను నేను చేస్తున్నటువంటి ఈ ఆర్గనైజేషన్లో నా వృత్తికి నేను న్యాయం చేసిన అవును. కానీ ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు కాబట్టి నేను చెప్తున్నాను. కనుక ఈ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో భాగంగా గ్రామాల్లో వ్యర్థాలు అన్నీ కూడా చే తగు నిర్దేశించబడినటువంటి డంపింగ్ యార్డ్లో వేయాల్సిన బాధ్యత ఈ సిబ్బంది పారిశుద్ధ్య కార్మికులకు ఉంది. అవునా? పోతే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, మొన్న ముమ్మిడివరం మున్సిపల్ కమిషనర్ గారు చేస్తున్నటువంటి తప్పుడు పనులు, అంటే డంపింగ్ యార్డ్ నిర్దేశించినటువంటి నిర్దేశింపబడినటువంటి డంపింగ్ యార్డ్లో వీళ్ళు డంప్ చేయట్లేదు వ్యర్థాలని. కనుక వీళ్ళు ఎప్పటి వరకు డంప్ చేస్తున్న దాని గురించి నేను ఆల్రెడీ ఆరు నెలల నుంచి కంప్లైంట్ ఇచ్చుకుంటున్నా సరే ఎవరు పట్టించుకోలేదు. కానీ మొన్నే సీరియస్ అయ్యింది, మొన్న సోమవారం సీరియస్ అయ్యి నేను కంప్లైంట్ ఇచ్చాను దాని మీద. అంటే నిర్దేశించినటువంటి స్థలంలో డంప్ చేయకుండా గ్రామాల మధ్యలో, ప్రస ప్రజలు మసులుతున్నటువంటి మధ్యలో, ఇల్లు ఉన్నటువంటి మధ్యలో ఇక డంప్ చేయడం అనేది చట్టరీత్యా నేరం. ఆయన నేరం చేశారు. ఆయన అవ్వచ్చు, ఆయనతో ఆయన ఇంతకుముందు కమిషనర్ అవ్వచ్చు, మొత్తం అంతా మున్సిపాలిటీ సిబ్బంది నేరాలు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నేను మొన్న ఇచ్చిన జలక్కి, మొన్న ఇచ్చిన కంప్లైంట్కి ఇప్పుడు ఆ వ్యర్థాలన్నీ అమలాపురం డంపింగ్ యార్డ్కి షిఫ్ట్ చేస్తున్నారు. ఓకే, ఎందుకు షిఫ్ట్ చేస్తున్నారు అమలాపురం అంటే, ముమ్మిడివరం మున్సిపాలిటీకి నిర్దేశించబడినటువంటి డంపింగ్ యార్డ్ లేదు కనుక, ప్రభుత్వం ఇవ్వలేదు కనుక. ప్రభుత్వాన్ని ఎవరు అడగాలి? ఈ కమిషనర్ గారు అడగాలి, మాకు డంపింగ్ యార్డ్లు ఎక్కడ కొట్టుకోమంటారు, డంపింగ్ యార్డ్ ఇవ్వండి, ప్రెజర్ పెట్టాలి. వీళ్ళు ఈ పర్యావరణ పరిరక్షణ మంత్రి గారిని అడగాలి. దీంట్లో కనీసం లోకల్ ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్మెంట్ అయ్యేది మనకు డంపింగ్ యార్డ్ కావాలరా బాబు అని ఆయన ఆ డంపింగ్ యార్డ్ తెచ్చిన ఆనందమే. మరి మనం గెలిపించుకుంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా అసలు అవగాహన ఉన్న వాళ్ళైనా అవగాహన ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇల్లు పరిస వాళ్ళ వాళ్ళ పరిసరాలు వాళ్ళ ఇల్లు పరిసరాలు అన్నీ శుభ్రంగా ఉండాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు మాత్రమే బాగుండాలి, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే బాగుండాలి అనుకుంటారు. కానీ మాలాగా ఫ్రీడమ్ ఫైటర్స్ ఎప్పుడు కూడా సొసైటీ బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనుకుంటాం. ఈరోజు సొసైటీ బాగుండాలని ఒక ఫ్రీడమ్ ఫైటర్గా నేను ఫైట్ చేస్తున్నాను ఎన్విరాన్మెంట్ మీద ఖచ్చితంగా. మరి ఇప్పుడు ముమ్మిడివరానికి నిర్దేశించడం నిర్దేశించబడినటువంటి డంపింగ్ యార్డ్ లేదు కాబట్టి ఇప్పుడు డంప్ చేసిన వ్యర్థాలన్నీ కూడా అమలాపురం పంపిస్తున్నారు. ఓకే, అదేవిధంగా జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో, అదేవిధంగా మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని పంచాయతీలకి డంపింగ్ యార్డులు ఉన్నాయి, ఎన్ని మున్సిపాలిటీకి డంపింగ్ యార్డులు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఈ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ పైన మనం ఖచ్చితంగా అవగాహన అనేది ఏర్పాటు చేసుకుని దీని మీద మనం ఫ్రీడమ్ ఫైట్ చేయాలి. ప్రతి పౌరుడు కూడా ఇరవై ఒక్క సంవత్సరం దాటిన ప్రతి వ్యక్తి కూడా పౌరులే, పెద్దల లెక్కే వస్తారు. పెద్దలంటే మనం ఇందరూ కుర్రోళ్ళు, ఇరవై ఒక్క సంవత్సరం దాటేసింది మనం కుర్రోళ్ళు, మన గ్రామ పెద్దలు చూసుకుంటారులే, అది ఇది కాదు. గ్రామ పెద్ద అయినా ఎవరైనా ఇరవై ఒక సంవత్సరం దాటితే నువ్వు పెద్దోడివే, నువ్వు గ్రామ పెద్ద కింద లెక్కొస్తావు. గ్రామ పెద్దకి యాభై సంవత్సరాలు నిండిపోవాలి, నలభై సంవత్సరాలు నిండితేనే గ్రామ పెద్ద, అరవై సంవత్సరాలు నిండితేనే గ్రామ పెద్ద కాదు. ఇరవై ఒక్క సంవత్సరం ప్రతి పౌరుడు కూడా ఏంటి ఇరవై ఒక్క సంవత్సరం దాటిన ప్రతి పౌరుడు కూడా గ్రామ పెద్దే. కనుక ప్రతి గ్రామంలో కూడా ఒకటే సబ్జెక్ట్, మనం ఇంట్లో కిచెన్లో వ్యర్థాలు మనం బయట వేసేస్తున్నాం కదా, మన ఇంటి బయట వేసేస్తున్నాం, ఆరు బయట వేసేస్తున్నాం. ఆ వ్యర్థాలు అక్కడే ఉంటున్నాయా, ఆ వ్యర్థాలు ఎవరు తీసుకెళ్తున్నారు అనేది ఫస్ట్ మీరు గమనించాలి. ఓకే, పొద్దున్న మున్సిపాలిటీ సిబ్బంది వచ్చారు, పారిశుద్ధ కార్మికులు, పంచాయతీ పారిశుద్ధ కార్మికులు వచ్చారు. వీళ్ళు ఈ వ్యర్థాలు తీసి ఎక్కడ వేస్తున్నారు అనేది సెకండ్ పాయింట్. సెకండ్, నీలో అవగాహన రావాలి, నీలో ప్రశ్న పుట్టాలి. ఈ మన మనం పడేసి కిచెన్లో పడేసిన వ్యర్థాలు అనేది అవి తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడ వేస్తున్నారు, వాళ్ళు వేయడానికి తగిన డంపింగ్ యార్డ్ ఉందా, నిర్దేశించబడినటువంటి డంపింగ్ యార్డ్ ఉందా, ప్రభుత్వం నిర్దేశించబడిన డంపింగ్ యార్డ్ ఉందా, ఆ డంపింగ్ యార్డ్లో కొడుతున్నారా, లేకపోతే మన దగ్గరలో ఉన్న త్రాగునీరు సాగునీరు పథకం అనేటువంటి పంట కాలంలో కొడుతున్నారా, లేకపోతే మన దగ్గర ఉన్న గోదావరి గోదావరి ఏటుకొట్టు మీద నుంచి గోదావరిలో కొట్టేస్తున్నారా, గోదావరిని కలుషితం చేస్తున్నారా, ఇటు పంట కాలువ కలుషితం చేస్తున్నారా, ఎక్కడ చేస్తున్నారు, లేకపోతే గ్రామాల మధ్యలో వేస్తున్నారా అనేది మూడు క్వశ్చన్లు. ఈ మూడు ప్రశ్నలు మీకు జవాబు కొడితే సకల జీవరాశులకి, పశువులకి, మానవులకి, అన్ని జంతువులకి కూడా స్వచ్ఛమైన గాలి దొరుకుతుంది. గాలి పొల్యూషన్ అవ్వదు. డంపింగ్ యార్డ్ దగ్గరలో ఉంటే వాసన వస్తుంది, అలా ముక్కు మూసుకుంటాం కదా. ముక్కు ఎందుకు మూసుకుంటున్నాం? గాలి పొల్యూషన్ అయింది కాబట్టి నువ్వు ముక్కు మూసుకుంటున్నావు. ఆరు బయట గ్రామం మధ్యలో ఉంటే. అదే కాలంలో కొట్టేస్తే త్రాగునీరు పొల్యూట్ అవుతుంది, త్రాగునీరు సాగునీరు పొల్యూట్ అవుతుంది. నువ్వు తాగితేనే పొల్యూ నువ్వు తాగితే నీరు పొల్యూషను, సాగునీరు కూడా పొల్యూషనే, పొల్యూషన్ పంట వస్తుంది. రెండు వ్యర్థాలు గోదావరిలో కొట్టేస్తే గోదావరిలో గోదావరి పొల్యూట్ అవుతుంది, మత్స్య సంపద దొరకదు. అదే ఇదే గోదావరి నీళ్ళు సూర్యరశ్మికి డ్రై అయ్యి వర్షం రూపంలో వస్తాయి, ఆ వర్షం కూడా పొల్యూట్ అవుతుంది. నేచర్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే పర్యావరణ పరిరక్షణ కోసం మనం పనిచేయాలి. ఫైనల్గా వచ్చేస్తున్నాను. ఈ సబ్జెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, పెద్ద సబ్జెక్టు ఇది, గంటల గంటలు చెప్పడానికి నాకు టైం సరిపోదు. డే టైం నాకు వీడియో చేయడానికి అవ్వట్లేదు, అందుకే నైట్ టైం నేను చేస్తున్నాను. పోతే ఇంకొక చిన్న సబ్జెక్ట్ చెప్పాలనుకుంటున్నాను దీని గురించే. ఈ సబ్జెక్ట్ ముగించిన తర్వాత నేను చెప్తాను. ఇప్పుడు గ్రామంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి పౌరుడు కూడా ఎంతో కొంత స్పిరిట్ ఉంటుంది. ఎంతో కొంత మనం మంచి చేయాలి మన గ్రామానికి, మన పంచాయతీకి మంచి చేయాలనుకున్న యువకుడు ఎవడైనా కానీ నేను ప్రోత్సహిస్తాను. నేను సబ్జెక్ట్ చెప్తాను మీకు. మీ గ్రామాలు మీరే శుభ్రం చేసుకోండి, మీ పరిసరాలు మీరే శుభ్రం చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే, సెకండ్ చాప్టర్లోకి వెళ్దాం. ఇప్పుడు గ్రామంలో అవ్వచ్చు, పంచాయతీ వైడ్ అవ్వచ్చు, ఈ పౌరులందరూ ఒక పని చేయాలి. ఇప్పుడు మన గ్రామ మా మా గ్రామ పంచాయతీ ఉంది ప్రజెంట్, పల్లంకూరు గ్రామ పంచాయతీ. మా ముమ్మిడివరం నియోజకవర్గాన్ని ముమ్మిడివరం మున్సిపాలిటీ, ఈ రెండే తీసుకుందాం. ఇప్పుడు పల్లంకూరు గ్రామ పంచాయతీ, ఈ గ్రామ పంచాయతీ డైలీ వ్యర్థాలు తీసుకెళ్తున్నారు సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు. వీళ్ళు ఎక్కడ కొడుతున్నారు, ఇక ఎక్కడ డంప్ చేస్తున్నారు అనేది నా ప్రశ్న అనుకో. అలాగే మీరు కూడా ప్రశ్నించుకోండి, మన పంచాయతీలో వ్యర్థాలు ఎక్కడ డంప్ చేస్తున్నారు? మాకైతే డంపింగ్ యార్డ్ లేదు. స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలు దాటినా కానీ ఒక డంపింగ్ యార్డ్ అనేది మనకు కావాలి అని ఆలోచన చేసినటువంటి రాజకీయ నాయకుడు లేడు, ఇప్పుడు వరకు పర్యావరణ పరిరక్షణ గురించి ఎవరు ఆలోచించలేదు. పర్యావరణ మంత్రి కూడా ఇప్పటి వరకు ఏ మంత్రి కూడా ప్రతి పంచాయతీకి మనం డంపింగ్ యార్డ్ ఉందా లేదా, ప్రతి మున్సిపల్ డంపింగ్ యార్డ్ ఉందా లేదా ఎవరు ఆలోచించలేదు. ఎందుకంటే ఈ గెలిచినటువంటి మంత్రులందరూ కూడా, అందరూ కొంతమంది వాళ్ళ పదవులకే వాళ్ళ పదవుల గురించి వాళ్ళకే తెలియదు. అసలు మన పదవి ఏంటి, మన విధులు ఏంటి వాళ్ళకే తెలియదు. పర్యావరణం అంటే తెలియని వాళ్ళు ఇప్పుడు ఈరోజు పర్యావరణ మంత్రి. పర్యావరణం అంటే ఏంటి తెలియని మంత్రి ఈరోజు పర్యావరణ మంత్రి. రెండు సంవత్సరాల దగ్గరలో అయిపోతుంది గెలిచి. ఈ పర్యావరణం మీద అసలు మనకి అవగాహన లేదు. అసలు డంపింగ్ యార్డ్ ఏంటంటే తెలియనటువంటి మంత్రి మన ప్రజెంట్ పర్యావరణ మంత్రి అని నేను చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే నేను ఆరు ఏడు నెలల నుంచి కంప్లైంట్లు ఇస్తాను డంపింగ్ యార్డ్ల కోసం, ఎవరు పట్టించుకోదు కాబట్టి ప్రజెంట్ పర్యావరణ మంత్రికి అవగాహన లేదు, సున్నా నాలెడ్జ్. ఆయనకి పర్యావరణ మంత్రి అవసరం లేదు. ఓకే, కనుక ఈరోజు మా పల్లంకూరు పంచాయతీలో డంపింగ్ యార్డ్ లేదు. ఇలా డంపింగ్ ఎక్కడ చేస్తున్నారో తీసుకెళ్ళి ఏదైనా ఏదన్నా గ్రామాల మధ్యలో రోడ్డును వేసుకుంటే కొట్టేస్తున్నారు రోడ్డు పక్కనే. నెంబర్ వన్. నెంబర్ టూ, తాగునీరు సాగునీరు పథకం కాలువలో కొట్టేస్తున్నారు, కాలువరం కొట్టేస్తున్నారు. నెంబర్ త్రీ, ఈ గోదావరిలో కొట్టేస్తున్నారు, గోదావరి ఎటు కొట్టుకుని కొట్టేస్తున్నారు. మరి వీళ్ళు ఈ గోదావరి జలాలు కలుషితం చేస్తున్నారు, పంటకాలు తాగునీరు సాగునీరు కలుషితం చేస్తున్నారు. ఇది గ్రామాల మధ్యలో ప్రజలకి గాలి పొల్యూట్ చేస్తున్నారు. ప్రజెంట్ చేసేది ఇదే. కానీ నేను రేపే నేను రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఈ ఈ వీడియో విన్న వెంటనే మీరు కూడా స్టార్ట్ చేయండి. ఓహో, మాకు డంపింగ్ యార్డ్ లేదు, వీళ్ళు ఎక్కడ డంప్ చేస్తున్నారు అనేది గమనించండి. గమనించి ఫోటోలు వీడియోలు ఎవిడెన్స్ తీసుకోండి, మీరు వెళ్ళండి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక పరిష్కరించినా పరిష్కరించకపోయినా గ్రీవెన్సీకి అయితే వెళ్ళండి, తీసి కంప్లైంట్ ఇవ్వండి. ఎవరి మీద ఇస్తారు? దానికి తగిన అధికారి మున్సిపాలిటీ అయితే మున్సిపల్ కమిషనర్ మీద ఇచ్చేయండి. సిబ్బంది వాళ్ళు ఏం చేస్తారు, అంతా అవుట్సోర్సింగ్ కదా చాలా మటుకి, వాళ్ళు ఏం చేస్తారు. పంచాయతీ సెక్రటరీ అయితే పంచాయతీ సెక్రటరీకి ఇచ్చేయండి. ఇలాగా గ్రామం మధ్యలో డంప్ చేస్తున్నారు చేస్తారు, మాకు ఫుల్ పొల్యూ గాలి పొల్యూషన్ ఉంది, కాలువలో కొట్టేస్తున్నారు, త్రాగునీరు సాగునీరు కలుషితం చేస్తున్నారు, సముద్ర గోదావరిలో కొట్టేస్తున్నారు, కలుషితం చేస్తున్నారు. ఇలా చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోండి. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మాకు డంపింగ్ యార్డ్ లేదు, మాకు డంపింగ్ యార్డ్ కావాలని ఈ వీళ్ళు ప్రెషర్ పెడతారు ప్రభుత్వాన్ని. వీళ్ళు ప్రెషర్ పెట్టుకుని వీళ్ళు డంపింగ్ యార్డ్ తెచ్చుకుంటారు. వీళ్ళు డంపింగ్ యార్డ్ తెచ్చుకోలేని పక్షంలో వీళ్ళ వ్యర్థాలు అలా కొట్టకుండా కొడుతున్నప్పుడు లారీ అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, ట్రాక్టర్ అవ్వచ్చు, అడ్డంగా ఆపేయండి, అడ్డంగా ఆపేయండి.
ప్రతి పౌరుడికి ఈ బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి ఐఏఎస్ వరకు, ఐపీఎస్ వరకు ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా మన కోసం పనిచేయాలి. పబ్ పబ్లిక్ సర్వెంట్స్ వీళ్ళు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా మన కోసమే పనిచేయాలి, మనం ఒకటి గెలిపించుకున్నాం కాబట్టి. అదేవిధంగా వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మన కోసమే పనిచేసే వాళ్ళు. మనం పని చేయించుకోవాలి. మనం పని మనం చెప్ చెప్పిన పని వాళ్ళు చేయాలి. వాళ్ళు చెప్తే మనం చేయడం కాదు, మనం చెప్పిన పని వాళ్ళు చేయాలి. ప్రజా ప్రయోజనార్థం పనిచేయాలి వాళ్ళిద్దరు కూడా, ఆ శాఖలు రెండు కూడా. మీరు పని చేయించుకోండి, మీరు పని చేయించుకోలేకపోతున్నారు, పని చేయించుకోండి. చెప్పండి మున్సిపల్ కమిషనర్కి, సార్ డంపింగ్ యార్డ్లో కొట్టండి. మాకు డంపింగ్ యార్డ్ లేదు అంటారు. డంపింగ్ యార్డ్ లేకపోతే మీ మున్సి మున్సిపల్ ఆఫీస్లో కాంపౌండ్లో కొట్టుకోమని చెప్పండి. అప్పుడు కాంపౌండ్లో కొట్టుకుంటారు వాళ్ళు. కాంపౌండ్లో కొట్టించండి రెండు బళ్ళు, ఏం కాదు, కాంపౌండ్లో కొట్టించండి బళ్ళు రెండు బళ్ళు, అప్పుడు వాళ్ళకే వాసన వస్తుంది. అప్పుడు అధికారులు అందరూ నేను నిరసన నిరాహారదీక్షలు చేసుకుంటారు. అప్పుడు ఒక డంపింగ్ యార్డ్ లేదని, మరి డంపింగ్ యార్డ్ లేకపోవడం వల్ల ప్రజలందరూ కూడా మరి ప్రజల కోసం మనం పనిచేయాలి కదా, ప్రజల కోసం మనం పనిచేయాలి కాబట్టి ప్రజలు వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోతున్నాయి కాబట్టి ప్రజలు కొట్టేయమన్నారు మున్సిపల్ ఆఫీస్ లోపల, అదే పంచాయతీ ఆఫీస్ లోపల కొట్టేయమన్నారు, కొట్టేసామని చెప్పండి. అప్పుడు మీకు అప్పుడు డంపింగ్ యార్డ్లు వస్తాయి మీకు. ఎందుకంటే మనం చెప్తే వినరు వీళ్ళు. వీళ్ళ మీద ఎప్పుడైతే పంచాయతీ పంచాయతీ సిబ్బంది మీద తిరగబడ్డామో వ్యక్తిగత దాడి కాదు, వ్యక్తిగతంగా ఎవరు దాడి చేయొద్దు, సబ్జెక్ట్ ప్రకారంగానే చేయండి. ఒక ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు వాళ్ళ కాంపౌండ్లోనే మన దగ్గరుండి కొట్టించేస్తే డంపింగ్ వాళ్ళకి బుద్ధి వస్తుంది. అప్పుడు మంత్రులకు బుద్ధి వస్తుంది, ఎమ్మెల్యేలకు బుద్ధి వస్తుంది, నాయకులకు బుద్ధి వస్తుంది, ప్రభుత్వ అధికారులకు బుద్ధి వస్తుంది, జిల్లా కలెక్టర్ గారికి కూడా బుద్ధి వస్తుంది. అప్పుడు ఆయన కూడా తెలిసే డంపింగ్ యార్డ్లు ఉండాలి కదా అని కొట్టించండి. మున్సిపల్ కమిషనర్ అయినా కానీ మాట వినకపోతే వాళ్ళు తగిన డంపింగ్ యార్డ్ వాళ్ళు తెచ్చుకోకపోతే, ప్రభుత్వం ఇవ్వకపోతే వాళ్ళ మున్సిపల్ ఆఫీస్ లోపలే కాంపౌండ్లో కొట్టించేయండి వ్యర్థాలు. నేను రేపు నుంచి అదే చేస్తాను. ఇంకా ఈ నెల నెల మొత్తం అంతా ఎన్విరాన్మెంట్, జనవరి ఎండింగ్ వరకు ఎన్విరాన్మెంట్ మీద నేను ఫోకస్ చేస్తాను. నేను టచ్లో ఉంటాను, నాకు ఫోన్ చేయండి, సబ్జెక్ట్ చెప్తాను నేను. ఎందుకంటే మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. మన ట్యాక్స్లు కట్టి ప్రభుత్వ ఉద్యోగులకి జీతాల రూపంలో వెళ్తుంది. మన ట్యాక్స్లు కట్టి మన ట్యాక్స్లు కట్టి జీతాల రూపంలో ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు వెళ్తున్నప్పుడు, ప్రభుత్వాలకి మనం జీతం ఇస్తున్నప్పుడు మనకు అనుకూలంగా పనిచేయాలి. కాబట్టి మనకు అనుకూలంగా పని చేయకపోతే మనం తిరగబడచ్చు. మనం డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటున్నాం, మనం డబ్బులు ఇచ్చి జీతాలు ఇచ్చి పని చేయించుకుంటున్నాం, అంతేనా? మరి మనకు అనుకూలంగా పని చేయకపోతే, మనకు యాంటీగా పనిచేస్తే మనం ఏం చేస్తాం? మీ దగ్గర పనిచేసే వాళ్ళు మీరు ఉంచుతారా, తీసేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరో ఒక వర్కర్ని పెట్టుకున్నారు పని చేయడం కోసం, హెల్పర్ కింద. అది నీ హెల్పర్ నీ పని చేయకపోతే తీసేస్తావు, నీ జీతం ఇస్తున్నావు కాబట్టి, అధికారం నీకు ఉంది కాబట్టి. మరి మనం జీతం ఇస్తున్నప్పుడు మనకు అధికారం ఉంది కదా, మనం తీసేయచ్చు కదా. అదే మనం తగిన మనకు అనుకూలంగా పని చేయించుకోండి. అదేవిధంగా పంచాయతీ లెవెల్లో కూడా అంతే. ఆ విధంగా గ్రామంలో సేకరించిన వ్యర్థాలు తగిన నిర్దేశించబడిన డంపింగ్ యార్డ్లో పడితే మనకు హ్యాపీగా ఉంటాం. ఇది వ్యర్థాలు. సబ్జెక్ట్ నెంబర్ టూ, గ్రామాలలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం అంతా కూడా, డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మన ఊళ్ళో డ్రైనేజ్ ఎక్కడ స్టార్ట్ అయింది, స్లోప్ ఉంటుంది. డ్రైన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అలా స్లోప్ డౌన్కి ఉంటుంది, లైట్గా స్లోప్ ఉంటుంది. అక్కడ పైన పడ్డ వ్యర్థపు నీరు, మురికి నీరు డౌన్కి వచ్చేస్తుంది. అలా తిరిగి తిరిగి అన్ని గ్రామాలు తిరుగుకొని ఈ డంప్ ఈ వ్యర్థాలు అనేది, వ్యర్థపు నీరు అనేది ఎక్కడ కలుస్తుంది చూడండి. నాకు తెలిసి తెలివైన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, మున్సిపల్ కమిషనరు, అదేవిధంగా మున్సిపల్ పంచాయతీ సెక్రటరీ సిబ్బంది వీళ్ళందరూ కూడా పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏం తెలియదు, వీళ్ళు ఎలా చెప్తే అలా చేస్తారు. జీతాలు ఇప్పిస్తున్నాడు కాబట్టి మున్సిపల్ కమిషనరు, పంచాయతీ సెక్రటరీ వాళ్ళు చెప్పినట్టు పారిశుద్ధ కార్మికులు వింటారు, ఆయన జీతం ఇస్తారు కాబట్టి. మరి మున్సిపల్ కమిషనర్కి మనం జీతం ఉంటున్నప్పుడు మనం చెప్పేటి ఎందుకు ఉండవు, అదే పంచాయతీ సెక్రటరీకి మనం జీతం ఇస్తున్నప్పుడు మనం మన చెప్పేటి ఎందుకు ఉండవు అనేది ఒక ప్రశ్న. మీలో జవాబు పుట్టాలి. ఇది ఓన్లీ మీకు అవగాహన కోసం చెప్తున్నాను తప్ప మిమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి కాదు. ఎందుకంటే రకరకాల రోగాలు పెరిగిపోతున్నాయి గ్రామాల్లో. ఈ రోగాలు పెరుగుతున్నాయి, దీంతోపాటు హాస్పిటల్ కూడా పెరుగుతున్నాయి. ఎప్పుడైతే ఉన్న హాస్పిటల్లో మూతపడ్డాయో, ఇప్పుడు మండలానికి వచ్చి ఒక మండలానికి వచ్చి దగ్గర ఇరవై ముప్పై నలభై యాభై హాస్పిటల్ ఉన్నాయి. ఈ హాస్పిటల్ అన్నీ నలభై యాభై నుంచి నలభై, నలభై నుంచి ముప్పై, ముప్పై నుంచి ఇరవై, ఇరవై నుంచి పది తగ్గుతాయో అప్పుడు మనుషులు ఆరోగ్యం ఉన్నట్లు లెక్క. హాస్పిటల్ పెరుగుతుంటే రోగాలు పెరుగుతున్నాయి. అంటే ఎన్వర్ ఎన్విరాన్మెంట్ సమస్య ఉంది. ఏం రోగాలు సకల సకల శతకోటి జీవరాశులకి రోగాలు వస్తున్నాయంటే అర్థం ఏంటంటే, కారణం ఏంటంటే ఎన్విరాన్మెంట్ సమస్య ఉందని అర్థం, పర్యావరణ పరిరక్షణ సరిగ్గా లేదని అర్థం. హాస్పిటల్ తగ్గుతుంటే ఆరోగ్యంగా ఉన్నట్టు ప్రజలు. కనుక స్వచ్ఛమైన గాలి పీల్చండి, స్వచ్ఛమైన నీరు తాగండి, ఆరోగ్యకరమైన ఫుడ్ తినండి. ఈ మూడే మనిషికి జీవనాధారం. ఈ మూడు కరెక్ట్గా పొల్యూషన్ లేకుండా ఉంటే మనిషి హ్యాపీగా బతుకుతాడు, ఏ రోగాలు లేకుండా. పుట్టుకొచ్చిన హాస్పిటల్ అన్నీ ఒకటి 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 కూలిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, రేపు నుంచి ఏం చేస్తారు? కొడతారా డంపింగ్ యార్డ్లో కొట్టండి. మున్సిపల్ కమిషనర్కి, పంచాయతీ సెక్రటరీకి చెప్పండి, కొడతారా నిర్దేశించబడిన డంపింగ్ యార్డ్లో కొట్టండి. డంపింగ్ యార్డ్ లేదా వెంటనే మీరు ఒక నెలలో డంపింగ్ యార్డ్ మీరు అప్లోడ్ చేయించుకుని డంపింగ్ యార్డ్ తెచ్చుకోండి. నెంబర్ త్రీ, లేదంటావా మీ కాంపౌండ్లోనే మీరు డంపింగ్ కొట్టుకోండి. ఏ కాంపౌండ్?
Panchayat office compound, municipal commissioner office కాంపౌండ్లో కొట్టించేయండి డంపింగ్ యార్డ్. వాళ్ళు పడతారు పాటలు. వాళ్ళు వాళ్ళ విధులు కరెక్ట్గా లేకుండా, వాళ్ళ విధులు కరెక్ట్గా వాళ్ళు చేయకుండా మనం డబ్బులు ఇచ్చి వ్యర్థాలను మన ఇంటి దగ్గరే మనం మన పరిసరాల్లో మనం కొట్టించుకుని మనం డబ్బులు ఇచ్చి రోగాలు మనం కొనుక్కు తెచ్చుకున్నట్టు ఉంటుంది ఇక్కడ. కనుక వ్యర్థాలకు దూరంగా ఉండండి, పొల్యూషన్ అవాయిడ్ చేయండి, గాలి పొల్యూషన్, నీటి పొల్యూషన్ అవాయిడ్ చేయండి. పంచాయతీల వ్యర్థాలు మైన పైన మున్సిపాలిటీ పరిధిలో వ్యర్థాల పైన మీరు ఫోకస్ చేయండి. చెప్తున్నాను, మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అన్ని మండలాలకి చెప్తున్నాను నేను. మీకు డంపింగ్ యార్డ్ లేకపోతే పంచాయతీ సెక్రటరీకి, మున్సిపాలిటీ చైర్మన్కి చెప్తున్నాను, మీకు డంపింగ్ యార్డ్ లేకపోతే పొద్దున్నే సేకరించిన వ్యర్థాలన్నీ కూడా నీకు నిర్దేశించిన నిర్దేశించబడినటువంటి డంపింగ్ యార్డ్ లేదు కనుక ఈ సేకరించిన పొద్దున్నే సేకరించిన వ్యర్థాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి అమలాపురం డంపింగ్ యార్డ్లో కొట్టుకోండి. అప్పుడు ఇంధనం పెరుగుద్ది కదా, ట్రాక్టర్లకి, లారీలకి, ఆటోలకి ఇంధనం ఛార్జ్ పెరుగుద్ది. ఇంధనం ఛార్జీ మీరు చెప్పుకోవాలి కదా ఆడిటింగ్లో. ఇంధనం ఎక్కువ పెరిగింది ఏంటంటే, అవును సార్ మాకు డంపింగ్ యార్డ్ లేదు, డంపింగ్ యార్డ్ వస్తే దగ్గర కొట్టుకుంటే డంపింగ్ యార్డ్ లేదు కాబట్టి అమలాపురం తీసుకెళ్ళి కొడుతున్నాం, ముప్పై కిలోమీటర్లు తీసుకెళ్ళని చెప్పండి. అలాగైనా సరే ప్రభుత్వం గుర్తిస్తుందేమో డంపింగ్ యార్డ్ల కోసం. ఖచ్చితంగా నేను సీరియస్గా చెప్తున్నాను, రేపు నుంచి నేను ఫోకస్ చేస్తున్నాను, టీంని తయారు చేస్తున్నాను పర్యావరణ పరిరక్షణ కోసం. ప్రతి పంచాయతీ నుంచి టీం రెడీ చేస్తున్నాను, ప్రతి గ్రామం నుంచి నేను టీం రెడీ చేస్తున్నాను. కాబట్టి దార్ పంచాయతీ సెక్రటరీకి, ప్రతి పంచాయతీ సెక్రటరీకి చెప్తున్నాను, ప్రతి మున్సిపల్ కమిషనర్కి చెప్తున్నాను, ఖబర్దార్ ఇంకోసారి మీ వ్యర్థాలన్నీ కూడా గ్రామాల్లో సేకరించినటువంటివి నిర్దేశించి నిర్దేశించబడినటువంటి డంపింగ్ యార్డ్లో మీరు కొట్టకపోతే సస్పెన్షన్ ఆర్డర్ మీకు ఇంక మొత్తం గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. మీ ప్లేస్లో ఇంకొకటి వస్తాడు. ఎవడైనా కానీ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకొని పర్యావరణాన్ని పొల్యూట్ చేస్తే ఖచ్చితంగా మీ మీద చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. నేను ఖచ్చితంగా మీ మీద ఎక్కడ ఫిర్యాదు చేయాలో అక్కడ నేషనల్ లెవెల్లో ఫిర్యాదు చేస్తాను. ఈ వార్నింగ్ ఎవరికి? పంచాయతీ సెక్రటరీ సిబ్బందికి, మున్సిపాలిటీస్. మీ పని మీరు మీరు చేయండి, మీరు చేయకపోతే నా పని నేను చేయాల్సి ఉంటుంది. సస్పెండ్ చేసినటువంటి పాపం నాకు వద్దు, గుర్తుపెట్టుకోండి. మీకు డంపింగ్ యార్డ్లు లేవు కాబట్టి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొత్తం పంచాయతీలు డంపింగ్ యార్డ్ లేవు కాబట్టి అమలాపురం వెళ్ళి డంపింగ్ చేయండి. అమలాపురంలో యార్డ్ ఉంది కదా, ఎక్కడ డంపింగ్ యార్డ్ ఉందో అక్కడ డంప్ చేయండి తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు కొడితే కనుక ఇదే ఫైనల్ వార్నింగ్. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగాలు లేచిపోతాయి ఒక్కొక్కటి కూడా. ఇదే వార్నింగ్. ఇప్పుడు దాకా చూశాను, ఎదురు చూశాను.
మా ట్యాక్సుల రూపంలో మా డబ్బులు మీకు జీతాల రూపంలో వచ్చి మీరు మాకు అనారోగ్యాలు పాలయ్యే విధంగా మీరు పొల్యూట్ చేస్తున్నారు. గాలి పొల్యూషన్, నీరు పొల్యూషన్ చేస్తున్నారు కాబట్టి మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే మాకు ఆ హక్కు ఉంది. మేము కట్టిన ట్యాక్సుల రూపంలో మీకు జీతాలు వస్తున్నాయి కాబట్టి మీకు జీతాలు ఇస్తున్నాం కాబట్టి మీ మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు, హక్కులు మాకు ఉన్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి. జై భీమ్.